అదిరిపోయింది, సూపర్. చూడండి విచిత్రంలో ఉన్నాం. నీ కూడా ఏమైనా వండుకుంటే చికెన్ పకోడీ మీ ఇంట్లో వండుకొని తినండి. డాడీ, పొలం మందేనా?
అమ్మా, ఈ పొలమా మందే.
మరి ఏ మొక్కలు?
ఇవి పెసర మొక్కలమ్మా.
మరి ఇవి ఎంతకని కావాలి?
ఇవా తినటానికి. మరి నువ్వు ముద్దపప్పు వేసుకుని తింటావుగా, నీకు ఇష్టమేనా?
ఇష్టమే.
అవి ఇవే, ఈ మొక్కల నుంచే వస్తాయి.
మనము ఇలా ఇలా పీకి అక్కడ ఉంచుతామే.
అవును, ఇవన్నీ కోసుకెళ్ళి మనం పప్పులు చేసి ముద్దపప్పు చేసుకొని తింటాం.
డాడీ, కోళ్ళు మనవేనా?
ఈ కోళ్ళు కూడా మనవే.
మరి మరి ఈ కోళ్ళు ఎందుకని?
ఈ కోళ్ళ ఇవి కూడా తింటాకే. నువ్వు చికెన్ వండుకొని తింటావు కదా, నీకు చికెన్ ఇష్టమేగా.
ఇష్టమే డాడీ.
మరి చికెన్ వీటి నుంచే వస్తుంది.
నాకు చేసి పెడతావా?
చికెన్ చేసి పెట్టినా? అయితే ఓకే, పట్టుకున్నా మరి కోడిని.
పట్టుకో.
సరే. భాను కోడి దొరికింది, దీంతో చికెన్ చేసేద్దాం.
వదిలే డాడీ, పాపం చూడు ఎంత పిచ్చితనంలో ఉండు.
అయ్యో, మరెలా?
కావాలంటే దీన్ని వదిలేసి ఆ కొనుక్కొద్దాం.
ఆహా,
మామిడి తాత చాలా బాగుంది.
అవును కదా, అవును బాగుంది కదా.
తాత మందేనా? నాకు ఇక్కడ చికెన్ పకోడీ చేసి పెడతా.
అవును, ఇక్కడే చేద్దాం. ఇక్కడ బాగుందనే మావయ్య మన కోసం సెట్ చేశాడు.
లేట్ ఏంటి? ఓ లేట్ అయిపోలా? నా బంగారు, నా బంగారు కొందరా.
చూసావా ఇక్కడ ఎంత బాగుందో? మన కోసం మావయ్య పొయ్యి అరేంజ్ చేశాడు, పుల్లలు అరేంజ్ చేశాడు.
మొత్తం మీకు ఏమేం కావాలంటే హెల్ప్ చేసేస్తా.
అన్నీ కలిపేద్దాం.
ఏమేం చేయాలి చెప్పు, నాకు రాదు వంట.
checkenpakodi,
చికెన్ పకోడీ కావాలా, పకోడీ కావాలా?
చికెన్ పకోడీ.
పకోడీ.
శుభ్రంగా ఉండిపోయింది కదా డాడీ, ఇప్పుడు చేసే వంట.
ఓకే, అమ్మాయి గారు చాలా ఉన్నారు, ఇక వంట చేసేద్దాం.
ఓకే, రెడీ అని చెప్పేసింది, ఇక వండేద్దాం.
ఓకే ఓకే అమ్మా. ఓకే అమ్మా, అలాగే.
ఇంకా పసుపు
పచ్చిపేసేద్దాం.
తీసుకొచ్చావా?
తెచ్చా. ఆ బంగారు తల్లమ్మ చక్కగా ఏ పైన చేసేస్తుంది నాకు.
నీకు అన్ని పనులు నేనే చేసి పిస్తా డాడీ.
అలాగే తల్లి, ఆ బంగారు తల్లి పనులు చేసేస్తుందమ్మా, అన్ని పనులు చేసి పడుద్దంట మన.
చేసి పెట్టేస్తా. కడిగే తొందరగా స్పీడ్గా
అలాగే అలాగే, శుభ్రంగా అట్టే కడిగేసి.
సరిగ్గా కడుకు. ఇది కూడా
అలాగే ఇదిరా మన నీకు ఇష్టమైన చికెన్ పకోడీకి కావాల్సిన మొత్తం. ఇదేంటో తెలుసా?
అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, ఇంకా పసుపు, ధనియాల పొడి, ఇంకా జొన్న పిండి, ఇంకా అది శనగపిండి, శనగపిండి, జొన్న పిండి
కలిపేసుకున్న తర్వాతే అది శనగపిండి. ఇవి మొత్తం కలిపి ఏం చేయాలి మనం?
కలుపుకొని మొత్తం.
ఇందులో కలిపేసుకోవాలా. తర్వాత
తర్వాత కలుపుకొని తినాలి.
కలుపుకొని తినేసేయటమేనా పచ్చిది?
ఇట్టించి ఇలా అని ఇలా గిన్నెలో పెట్టుకొని తినేస్తామే.
నీకు తెలిసారు ఇవన్నీ?
తెలుసు. అచ్చుడు మేకలు
అవును.
మన అడవిలోకి వచ్చేసాయి. ఇంకా
ఇదండి దీని వరుస. ఇది మామూలు అలర కాదు, మహా అలరే. ఇలా చెప్పుకుంటూ పోతే లేట్ అయిపోద్ది, కానీ గబగబా తొందరగా చేసేసుకుందాం మనం. ఓకే, ముందు మనం చికెన్ ఇందులో వేసేసుకుందాం.
దీంట్లో అసలు పసుపు వేసుకోవాలి.
సరే, ఇటు నాకు అల్లం పేస్ట్. భాను చూడు, నువ్వేగా చెప్పింది ఏమేం చేయాలనేది.
ఇంకో తీసుకో.
తీసుకోవటమేనా నేను, నువ్వు ఇవ్వటం కదా.
మరి ఎలా ఇవ్వాలి?
ఇదేంటిది?
కారం,
కారం వేసేసాం. నెక్స్ట్
సాల్ట్,
సాల్ట్ కూడా వేసేసాం. ఇదేంటిది?
పసుపు,
ఇందాక నుంచి పసుపు పసుపు అంటున్నావుగా, ఈ పసుపు కూడా వేసేసాను. ఇదేంటో తెలుసు కదా?
ధనియాల పొడి.
ఈ ధనియాల పొడి కూడా వేసేసాం.
ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి.
మరి అవి వేయాలి కదా.
ఇవి కూడా వేయి.
పిండి, శనగపిండి.
శనగపిండి ముందు, శనగపిండి, జొన్న పిండి, శనగపిండి, జొన్న పిండి, జొన్న జొన్న
ఇప్పుడు దీన్ని చక్కగా
బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్
బాగా మిక్స్ చేసేసుకోవాలి.
చేసుకునేటప్పుడు ఆయిల్లో పెట్టాలి. నేను లేస్తా అప్పుడు
ఇదిగో చూడు,
కరెక్ట్గా వచ్చింది.
కరెక్ట్గా వచ్చిందా?
ఆపు అన్న, నాకు ఆకలి చేస్తుంది.
ఆకలేసేస్తుందా? మరి గబగబా ఇంకా.
మన ఇవాళ అన్నం తీసుకోలేదు కదా, ఉట్టిగానే తిన్నాగా.
అవునా?
ఇంకా కూరగాయలు కోయి,
చక్కగా శుభ్రంగా కలిపేస్తాం.
కూరగాయలు పోయినా
కూరగాయలు ఇప్పుడే కదమ్మా, కూరగాయలు కాదు ఉల్లిపాయ. ఉల్లిపాయ
ఉల్లిపాయ మన ఇద్దరు కోయి.
మనం చక్కగా చికెన్ పకోడీ రెడీ అయిపోయిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ కోసుకొని
కూరగాయలు అయినా ఉల్లిపాయ అయినా ఒకటే.
ఒకటే
ఫస్ట్ కూరగాయలు కోయి, పుదీనా, నిమ్మకాయ, ఉల్లిపాయ కోయి.
అలాగే ఫస్ట్
ఇంకా ఏమేం పోయిను?
పుదీనా, ఉల్లిపాయ, నిమ్మకాయ
ఇంకంతే.
కలపడం అయిపోయింది. ఇప్పుడు కాసేపు ఒక అరగంట పాటు మ్యారినేట్ చేసేసి పక్కన పెట్టేద్దాం.
పక్కన పెట్టేసి లోపు నాకు ఇది ఈ చెట్టు చూద్దాం.
ఆ చెట్టు చూద్దామా? మామిడికాయ చెట్టు. సరే.
డాడీ అసలు కాయలు లేవే.
కాయలు లేవురా బంగారం, లేకపోతే కోసిచ్చేవాడిని.
లేవుగా మామిడికాయలు అయిపోయినాయి మరి.
మనం మొన్న
వర్షాకాలం వచ్చాను
ఆకే చట్నీ చేసుకున్నాం అందుకని మొత్తం కోసేసాం కాయలు.
అవును, మొన్న ఆవకాయ పచ్చడి పట్టేసామా,
అందుకని
అప్పుడే
అయిపోయింది.
మొత్తం అయిపోయింది.
కోసేసారు కాయలు.
అప్పుడు అయిపోయినాయి కాయలన్నీ. ఇక్కడ బాగుంది.
బాగుందా? చక్కగా కుర్చీలో కూర్చున్నట్టుందా? ఎట్లా ఉంది?
వద్దు నాకు వద్దు. ఆయన అసలు ఈ చెట్టే ఎక్కను నేను, భయం అవుతుంది.
మామిడికాయలు వద్దా?
కిందకి తిప్పు. కాదు, చుట్టూ తిరిగితే అప్పుడు మామిడికాయ మొత్తం వస్తాయంట.
చుట్టూ తిరిగితే అవి మేకలు అవి
ఏమొస్తుందంట?
చుట్టూ తిరిగితే ఏమొస్తాయమ్మా?
చుట్టూ తిరిగితే మామిడికాయలు వస్తాయంట నాకు చెప్పింది.
దిగుతావా?
అబ్బా, అలా తిరిగితే మామిడికాయలు రావమ్మా. కాలం మళ్ళీ తిరిగి సమ్మర్ సీజన్ వస్తే కాయలు వస్తాయి, మనం తిరిగితే రావు.
కాలం తిరిగి రావాలి.
సరే. పకోడీ
ఏంటి
చూడు అంతేనా? చూడు చెట్టు చెట్టు బంగారం.
మెల్లగా తిరగొద్దు.
వాడు మా మ్యాంగో చెట్లు తినేస్తున్నాడే అని అడుగుతున్నాడు.
దాన్ని కొత్త వస్తాయి ఇప్పుడే. మీ తినేస్తే ఇంకా నాకు లేవు.
నేను తినేలే, నీకు ఉంచుతా.
అదిరిపోయింది. మేము వండుకున్నాం, బాగుంది. మీరు కూడా వండుకుంటే, మీరు కూడా వండుకొని మీ ఇంటికాడ తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా తినండి.